యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మా నూతన ప్రార్థన మందిరం తరపున హృదయపూర్వకమైన వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఎల్లవేళలా దేవుడు మీ వెంట ఉండి కనుపాప వలె మిమ్మల్ని కాపాడునుగాక, మిమ్మల్ని అభివృద్ధి పరచునుగాక. అయితే దేవుడు మనకు ఈరోజు ఓ చక్కటి వాక్యాన్ని అనుగ్రహిస్తున్నాడు. ఆ వాక్యాన్ని చదువుకొని, ఆ వాక్యం ప్రకారము ప్రార్థన చేసుకొని, ఆ వాక్యానుసారమైనటువంటి జీవితము లేదా ఆ మార్గంలో ప్రయాణించినప్పుడే మనము చదువుకుంటున్నటువంటి ఈ వాగ్దానము తప్పక మన నిజ జీవితాలలో ఏదో ఒక రోజు దేవుడు నెరవేర్చుతాడు, ఫలింపచేస్తాడు. అయితే ఈరోజు కూడా మరి ఓ శ్రేష్టమైనటువంటి వాక్యాన్ని ప్రభు మనకి అనుగ్రహిస్తున్నాడు. రెండవ థెస్సలొనీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పదిహేడవ వచనం, మీ హృదయములను ఆదరించి మిమ్మును స్థిరపరచును గాక. ఆమెన్, ఆమెన్. నిజమే ప్రియమైన సహోదరి సహోదరుడా, మనము స్థిరపరచబడాలి, మనము భద్రపరచబడాలి, మనము ఆరోగ్యంగా ఉండాలి. నీవు దేవునిలో ఆత్మీయతలో ఎదుగుదల ఉండాలంటే మీ హృదయాలు ఆదరించబడాలి. మీ హృదయములో ఉన్నటువంటి కలత, మీ హృదయంలో ఉన్నటువంటి ఆలోచన, మీ హృదయానికి ఉన్నటువంటి మనోవేదన, మనోరోగము, దుఃఖము, వీటన్నిటిని తొలగిపోయినప్పుడు, నీ మానసిక రోగము, ఒత్తిడి అన్నిటి తీసివేసినప్పుడే మనము స్థిరపడతాం. సహజంగా ఈ రోజుల్లో చాలామంది కూడా హృదయంలో ఏదో పెట్టుకొని, మనసులో ఏదో పెట్టుకొని, ఏదో ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నారు. అందువల్ల చాలామంది కూడా అనారోగ్యముతోనో, బాధతోనో, దుఃఖముతో, వేదనతో కనబడుతున్నారు. దాని ప్రతిఫలమే ఈరోజు చాలా కుటుంబాలు స్థిరత్వం లేక, చాలా కుటుంబాలు అప్పుల పాలై ఆర్థికంగా చితికిపోతూ నలిగిపోతూ ఉన్నారు. కాబట్టి దేవుడు ఈరోజు ఈ వాక్యం ద్వారా తెలియపరుస్తున్నది ఏంటంటే, మీ హృదయంలో మీ ఏ దుఃఖం ఉందో, ఏ సమస్య ఉందో, దేని గురించి నువ్వు పదే పదే ఆలోచిస్తున్నావో, మీ హృదయాలలో ఉన్నటువంటి ప్రతిది కూడా యేసు నామంలో తొలగించబడునుగాక. దేవుడు మీ హృదయాలను ఆదరించి, మీ మనసును నెమ్మదిపరిచి, మీ సర్వ ఆలోచన యావత్తును అంతటిని తొలగించి దేవుడు మిమ్మల్ని స్థిరపరిచి ఆశీర్వదించి మంచి ఆరోగ్యకరంగా చేయునుగాక. ఆమెన్, ఆమెన్.